నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు ప్యాషన్ ఒకటి బండి వచ్చింది. కస్టమర్ కంప్లైంట్ వచ్చి సరిగ్గా పవర్ రావట్లేదు, బండి స్టార్ట్ అవ్వట్లేదు, ఊకూకే బండి ఆగిపోతుంది. సో ఇదేంటంటే ఇది ప్లగ్ బయటకు తీసి చెక్ చేశాను.
అటు సైడ్ నుంచి
ఆ ప్లగ్కి చాలా పవర్ అనేది చాలా తక్కువ వస్తుంది, చాలా అంటే చాలా. ఒక్కోసారి వస్తుంది, అది కూడా ఒక్కోసారి రావట్లేదు ప్లగ్. చూసారా, ఇది నేను బాడీకి పెట్టేసేసి కిక్ కొట్టి చూస్తాను, అసలు ఏమాత్రం పవర్ రావట్లేదు. ఒక్కొక్కసారి చిన్నగా వస్తుంది లైట్గా, ఒక్కోసారి రావట్లేదు. చూసారా, నేను కిక్ కొట్టి చూస్తున్నాను, బండి ఏమాత్రం రావట్లేదు.
లైట్గా
వితౌట్ సెల్ఫ్ బండి. సో ఏం ప్రాబ్లం ఉందని చెప్పేసి ఈసారి చెక్ చేయాలిక. ఇది ప్లగ్ అడాప్టర్ బయటికి తీసి, ప్లగ్ తీసేసి ప్లగ్ అడాప్టర్ వైర్ కేబుల్ కూడా తీసి చెక్ చేయాలి ఏంటనేది. సో ఇది లైట్గా ఎక్కడో ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రావట్లేదు. చాలా లైట్గా వచ్చినా కూడా ఏమవుతుందంటే చాలా లైట్గా వస్తుంది అనమాట ప్లగ్.
తక్కువ వస్తుంది.
చూసారా, పా స్పార్క్ ప్లగ్కి ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఒక్కోసారి ఒక్కోసారి రావట్లేదు.
ఒకసారి కొట్టు.
సో ఇదేమై ఉంటుందని చెప్పేసి మనం ఈ ప్లగ్ అడాప్టర్ తీసేసి, ప్లగ్ తీసేసి, ప్లగ్ అడాప్టర్ తీసేసి ప్లగ్ వైర్తో కూడా పవర్ వైర్తో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా కూడా ఏంటంటే దగ్గరకు పెట్టినప్పుడు లైట్గా పవర్ వస్తుంది, కొంచెం దూరం తీసుకెళ్తే పవర్ అనేది రావట్లేదు.
దగ్గర పెడితే వస్తుంది. పవర్ చెప్పు. దగ్గర పెడితే వస్తుంది పవరు, కొంచెం దూరం పెడితే రావట్లేదు.
ఇప్పుడు దగ్గర పెట్టినప్పుడు ఒక్కోసారి వస్తుంది, చెప్పాను కదా, ఒక్కోసారి ఒక్కొక్కసారి వస్తుంది పవర్, ఒక్కోసారి రావట్లేదు అసలు.
దూరం దూరం ఎంత దూరం ఉన్నా టప్ టప్ కొట్టుకోవాలి.
అందుట్లో దూరం కొంచెం దూరం పెట్టినా కూడా టప్ టపా సౌండ్ రావాలి, కానీ అది కూడా రావట్లేదు. సో ఇంకేమై ఉంటుందని చెప్పేసి next magnet side magnet side వెళ్ళిపోయి స్టార్టింగ్ కాయిల్ ఉంది కదా, ఆ స్టార్టింగ్ కాయిల్ అనేది ఓపెన్ చేద్దాం.
దగ్గర పెడితేనే వస్తుంది. రెండు వైర్లు వస్తాయి.
అంతకుముందు ఏంటంటే ఆ స్టార్టింగ్ కాయిల్ నుంచి పవర్ వస్తుందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం.
ఇదేమో న్యూట్రల్కి, పవర్ కాయిల్కి, ఇదేమో స్టార్టింగ్ కాయిల్.
దీనికి ఆ స్టార్టింగ్ కాయిల్కి వచ్చేసి రెండు వైర్లు ఉంటాయి. ఈ బ్లాక్ ప్లస్ రెడ్ వైర్ ఉంది కదా, దీన్ని మనం చెక్ చేసుకోవాలి.
చెక్ చేసి మ్యాగ్నెట్ నుంచి వచ్చేదని చెక్ చేసుకోవాలి, న్యూట్రల్ చేసుకోవాలి.
ఇది పవర్ వైర్ అనమాట. పవర్ స్టార్ట్ స్పార్క్ వచ్చేది అంటే కరెంట్ వస్తుంది అనమాట. ఈ కరెంట్ వచ్చే వైర్కి ఒక చిన్న వైర్ కట్ చేసి దానిలో గుచ్చి బాడీకి పెట్టి
రెడ్ బ్లాక్ రెండు గుచ్చాలి.
పవర్ వస్తుందా లేదా అనేది చెక్ చేసుకుందాం.
కొట్టి బాడీకి అతికించి చూసుకోవాలి.
కిక్ కొట్టుకుంటా, కిక్ పెట్టి కిక్ కొట్టుకుంటా ఆ బాడీకి పవర్ వస్తుందా లేదా చెక్ చేద్దాం. చెక్ చేస్తే బాడీకి అయితే ఏమాత్రం సరిగ్గా రావట్లేదు ఫ్రెండ్స్. దీన్ని కంపల్సరీగా ఈ స్టార్టింగ్ కాయిల్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది మ్యాగ్నెట్ సైడు. సో కంపల్సరీగా చెక్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే దీనికి ఎంత పెట్టి చూసినా కూడా పవర్ అనేది రావట్లేదు. ఎక్కడో ఎప్పుడో ఒకసారి లైట్ కనిపిస్తుంది, చాలా లైట్గా. సో నాకు ఈ పదిహేను రోజుల నుంచి కూడా ప్రతి బండి ఏదో ఒకటి పవర్ ప్రాబ్లంతోనే వచ్చినాయి.
తక్కువ తక్కువ.
ఏ బండి రాని, యాక్సెస్ రాని, యాక్టివా రాని, లేకపోతే ఇంకే బండి రాని, ఎఫ్జెడ్ రాని, మీకు పెట్టిన వీడియోలలో చాలా వరకు అన్నీ కూడా పవర్ ప్రాబ్లంతో, నా అదృష్టం ఏంటో కానీ మొత్తానికి పదిహేను రోజుల నుంచి కూడా వచ్చిన బళ్ళు అన్నీ కూడా పవర్ ప్రాబ్లమ్స్తోనే వచ్చినాయి, సతాయించే బళ్ళే వచ్చినాయి.
చిన్న పవర్ చిన్న వస్తుంది స్టాప్. అదిగోండి, చాలా తక్కువ వస్తుంది సార్. కనపడింది మీకు?
సో అయినప్పటికీ ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్, మొత్తం చేసే పంపించాము, ఇబ్బంది ఏం లేదు. ఎలక్ట్రిషియన్తో పని లేకుండా మ్యాక్సిమం మన దగ్గరే పని చేసేసి మన దగ్గరే పవర్ ఎలా రావట్లేదు, ఎందుకు రావట్లేదు, ఏం ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి మొత్తం మీకు అన్నీ చూపిస్తున్నాను.
దగ్గర పెట్టిన చాలా తక్కువ వస్తుంది
సో ఈ పదిహేను రోజుల నుంచి కూడా అలాగే వచ్చి నేను చెప్పాను కదా. సో మీకు పెట్టిన వీడియోస్లలో కూడా మ్యాక్సిమం వీడియోస్ ఈ పవర్ ప్రాబ్లంతో వచ్చిన బళ్ళే ఉన్నాయి కూడా, మీరు బ్యాక్కి వెళ్ళి కూడా చెక్ చేయండి. సో ఇప్పుడు చూసారా, ఇది వచ్చేసి బ్లాక్ ఆరెంజ్ ఉంది కదా, రెడ్ టైపు. సో ఈ వైరు స్టార్టింగ్ కాయిల్కి వచ్చిన పవర్ వైర్ చెక్ చేయాలి. అదే ఇది వచ్చేసి ఇప్పుడు ఇది దీనికి మనం వైర్ పెట్టేసి మనం చెక్ చేసాము, అయినప్పటికీ రావట్లేదు కదా. సో దీన్ని మనం ఏం చేద్దామంటే అవతల మ్యాగ్నెట్ సైడ్కి వెళ్ళేసి కవర్ ఓపెన్ చేసుకొని ఆ మ్యాగ్నె స్టార్టింగ్ కాయిల్ని స్టార్టింగ్ కాయిల్ బయటికి తీసి ఏం ప్రాబ్లం ఉందో చెక్ చేద్దాం.
సార్. బాగున్నారా?
స్టార్టింగ్ కాయిల్ కంపల్సరీ కొత్త వేయాల్సి వస్తుంది భయ్యా, ఎందుకంటే మ్యాక్సిమం అక్కడ పవర్ రావట్లేదు కదా. పవర్ రావట్లేదు కాబట్టి ఇటు పక్కన స్టార్టింగ్ కాయిల్ తీసి స్టార్టింగ్ కాయిల్ వేసుకుందాం. సో ఇప్పుడైతే ఫస్ట్ ఓపెన్ చేద్దాం, ఆ స్టార్టింగ్ కాయిల్ ఎలా ఉంది ఏంటి చెక్ చేసుకుందాం. సో దాన్ని చెక్ చేయాలంటే కంపల్సరీగా మ్యాగ్నెట్ తీయాల్సిందే కదా. సో మ్యాగ్నెట్ ఓపెన్ చేసేసి మీకు చూపిద్దాం. ఏందో భయ్యా నా దురదృష్టం ఏంటో కానీ ఈ పదిహేను రోజుల నుంచి నాకు పవర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళే వచ్చినాయి. పవర్ ప్రాబ్లమ్స్ ప్రతిదీ పవర్ ప్రాబ్లం అని పెట్టామనుకో మీరు ఎక్కడ ఇరిటేట్ అవుతారో అని చెప్పేసి డౌట్. సో నాకు వచ్చిన బళ్ళు అటువంటి నేనేం చేయగలను చెప్పండి నేను. సో ప్రతిదీ కూడా ఆ ప్రాబ్లమ్ని ఎలా సార్ట్ అవుట్ చేయాలని దానికోసమే ట్రై చేస్తున్నాము. మీకు కూడా చూపిస్తున్నాను నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు ఎలా చూసుకుంటారండి అది. సో మీకు కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చే ఉంటాయి. సో నేను ఏంటంటే క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. సో మ్యాగ్నెట్ అయితే బయటికి తీసేసి పవర్ కాయిల్ చెక్ చేద్దాము. ఈ మ్యాగ్నెట్ అవన్నీ మీకు ఎలా తీయాలో తెలుసు కదా. మ్యాగ్నెట్ పుల్లి పెట్టుకోవాలి, బయటికి తీసేసుకుందాం. మరి మ్యాగ్నెట్ బయటికి తీసేసి, మ్యాగ్నెట్ అనేది ఒక్కోసారి రెండు మూడు థ్రెడ్లే పెడతారు కొంతమంది. రెండు మూడు థ్రెడ్లు పెడితే అది మ్యాగ్నెట్ లోపల థ్రెడ్లు ఖరాబ్ అయిపోతాయి. దాన్ని ఏం చేస్తారంటే కంప్లీట్గా టైట్ చేసిన తర్వాతే తీసుకోండి, లేకపోతే ఇలా కొట్టినప్పుడు ఏంటంటే ఆ థ్రెడ్స్ అన్నీ ఖరాబ్ అయిపోతాయి.
ఏ సార్
సో ఇది ఇక్కడ బయటకు తీసాం కదా, ఇది Starting coil వచ్చేసి నల్లగా ఉంది కదా, ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి నేను.
twenty forty twenty forty sir.
ఇది స్టార్టింగ్ కాయిల్, ఇది ఈ స్టార్టింగ్ కాయిల్ బయటికి తీసి Power check చేయాలి.
Power starting starting coil.
దీనివల్లే పవర్ సరిగ్గా రావట్లేదు.
స్టార్టింగ్ కాయిల్ తీసి
సో ఇది బయటికి తీసి మనం కొత్తది స్టార్టింగ్ కాయిల్ వేసి చూద్దాము, పవర్ వస్తుందా లేదనేది మీకు చెక్ చేసి చూపిస్తాను.
స్క్రూ చేసి
సో ఇది ఓపెన్ చేసేసి దీన్ని తీసుకొని వెళ్ళి కొత్త తీసుకొద్దాం, సేమ్ కాయిల్. ఆ రెండు స్క్రూస్ బయటకు తీసేస్తే వచ్చేస్తుంది భయ్యా. ఇట్లా సింపుల్, పెద్ద కష్టపడే పని లేదు. వచ్చేసింది చూడండి.
డబుల్ వైర్
ఇది ఇది వచ్చేసేసేమో ఇది ఇది వచ్చేసేమో అది వచ్చేసేసి పవర్ పవర్ సప్లై.
ఎర్తింగ్, ఇదేమో పవర్.
ఇది
ఇది పవర్ పవర్ ఇది ఎర్తింగ్.
ఇది వచ్చేసి ఎర్త్, ఇది బాడీ ఎర్త్ ఇది. సో ఇది పవర్ పవర్ సప్లై అనమాట. ఇది ఇప్పుడు ఈ బ్లాక్ రెడ్ అనేది మనం అవతల సైడు బ్లాక్ రెడ్లో మనం ఒక వైర్ గుచ్చేసి బాడీకి ఎర్త్ పెట్టి చెక్ చేసాం, పవర్ వస్తుందా లేదా చెక్ చేసుకోవడం కోసం. సో మనకు పవర్ రాలేదు కాబట్టి ఇక్కడ మనం అది ఓపెన్ చేసేసి ఇప్పుడు రెండు సైడ్లో ఉంది, రెండు సైడ్ వైర్లు ఉన్నాయి దీనికి.
ఆల్రెడీ ఒకసారి వేసాను
చూడండి, రెండు సైడ్లో కూడా వైర్లు ఉన్నాయి. కొన్ని కొన్ని ఏంటంటే ఒక సైడ్ ఉంటుంది కనెక్షన్.
స్టార్టింగ్
దీనికి ఏంటంటే ఈ బండికి రెండు సైడ్లో వచ్చినాయి, ఒకటి ఒకటి ఎర్త్ వైర్ వచ్చింది, ఒకటేమో పవర్ వైర్ వచ్చింది. సో ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళిపోయి మనం కొత్తది తీసుకొచ్చేసి మళ్ళీ ఫిట్ చేసి చెక్ చేసుకోవాలి. ఆ చెక్ చేసుకున్న తర్వాత ఇంకేమైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, అప్పుడు మళ్ళీ ఇంకేం ప్రాబ్లం ఉందో చెక్ చేయాలి. రెండు భయ్యా తీసుకొచ్చేసాను కొత్తది, ఇది వరాకా ఒక కంపెనీ వాళ్ళది. సో ఒరిజినల్ అయితే ప్రజెంట్ దొరకలేదు, వరాకా కంపెనీ తీసుకొచ్చేసాను. సో ఇది చెక్ చేద్దాము దీనికి పవర్ వస్తుందా లేదనేది. సో వరాకా కంపెనీ అంటే కూడా ఇదేనే ఆషామాషి కంపెనీ ఏం కాదు భయ్యా, ఇది ఎప్పటి నుంచో ఉన్నది వెహికల్స్. సో మంచిదే ఇది కూడా. సో దీంట్లో ఒరిజినల్స్ కూడా దొరుకుతాయి. సో వరాకా అనేది కూడా సో మంచి కంపెనీ నాకు తెలిసినంత వరకు.
ఇది ఎర్త్, ఇది పవరా.
సో ఇది వచ్చేసి ఈ బ్లాక్ రెడ్ ఉన్నదేమో మనకు పవర్ వైర్ అని చెప్పాం కదా, ఆ గ్రీన్ ఉన్నదేమో ఎర్త్ వైరు. సో దీన్ని ఏంటంటే కొంచెం లీడ్ బయటికి తీసేసి పాత దానికి కనెక్షన్ ఇచ్చేసి ఒకసారి చెక్ చేసుకుందాం మనం.
షార్టింగ్ చేసింది.
ఆ లీడ్ బయటికి తీసిన తర్వాత పెట్టేసి చెక్ చేద్దాం భయ్యా. మ్యాక్సిమం అయినంత కాడకి మీకు దగ్గరగా తీసి చూపించడానికి, క్లియర్గా అర్థమవడానికి, ఎందుకంటే ఒకసారి చూస్తే నెక్స్ట్ టైం ఈజీగా అర్థమయ్యేలాగా మీకు కూడా అర్థమై ఈజీగా తెలుసుకునేలాగా నేను చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. ఇది కొత్తది పాతది పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి భయ్యా. సేమ్ అయితే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, సేమ్ ఉన్నాయి రెండు వైర్లు.
ఇప్పుడు
సో ఈ పాత తీసుకెళ్ళి తీసుకొచ్చాను, అది చూపించే తీసుకొచ్చానులే ఆటోమొబైల్ షాప్లో.
వస్తుంది.
సో అయినా సరే మీకు ఒకసారి చూపిస్తున్నాను క్లియర్గా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆ కొత్తది స్టార్టింగ్ కాయిల్ని పెట్టేసేద్దాం భయ్య. ఈ స్టార్టింగ్ కాయిల్ దీన్ని మనం యాక్చువల్గా మన భాషలో ఏంటంటే మన మెకానిక్లు ఏమని పిలుస్తాం, స్టార్టింగ్ కాయిల్ అని పిలుస్తాం, స్టార్టింగ్ కాయిల్ అని పిలుస్తాము. దీని మీద వచ్చేసి ఆ డబ్బా మీద కూడా వచ్చేసి దేని మీద ఉంది, ఛార్జింగ్ కాయిల్ అని కూడా రాసింది, మ్యాగ్నెట్ కరెంట్స్ అని చెప్పి రాసింది. తర్వాత ఛార్జింగ్ కాయిల్ అని రాసింది. సో సరే పక్కన పెడితే ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే దీన్ని కనెక్షన్ ఇచ్చేసిన తర్వాత ఆ కనెక్షన్ ఇచ్చేసి ఆ జాయింట్ అనేది ఎక్కడైనా బాడీకి ఎర్త్ కాకుండా భయ్యా మీరు పక్క టేప్ అయితే మంచిగా చుట్టుకోవాలి, బాడీకి ఎర్త్ కానీకోకుండా, బాడీకి ఎర్త్ అవ్వకుండా కంప్లీట్గా టేప్ అయితే మంచిగా చుట్టాలి. ఎందుకంటే దానికి పాతది వైర్ వచ్చేసి అక్కడ పైకి ఉంది కాబట్టి దాన్ని మనం కిందకు వచ్చేసి కొంచెం నీట్గా మరి ఎర్త్ బాడీకి ఎర్త్ అవనీకోకుండా జాగ్రత్తగా దాన్ని క్లియర్గా చుట్టేసి పెట్టేసేద్దాము. సో ఈ ఎర్త్ వైర్ అనేది కూడా ఎర్త్ వైర్ ఫిట్ చేయాలి, మళ్ళీ స్టార్టింగ్ వైర్ అది కూడా ఫిట్ చేయాలి మనం. ఇది భయ్యా మెల్లగా జాగ్రత్తగా దాన్ని వైర్ కట్ అవ్వకుండా జాగ్రత్తగా ఆ వైర్లు లోపల సైడ్ నుంచి పెట్టేటప్పుడు మనం బోల్ట్ పెట్టి టైట్ చేస్తాం కదా, ఆ టైట్ చేసినప్పుడు ఆ వెనకాల బ్యాక్ సైడ్ పడి కట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని కట్ అవ్వకోకుండా పక్కకు బోల్ట్ కింద రానివ్వకుండా పక్కకు జరుపుకొని నీట్గా లోపల సైడ్ పెట్టుకొని దీన్ని టైట్ చేసుకోండి. లేదంటే మళ్ళీ మనం బోల్ట్ పెట్టేసి ఆ స్క్రూ పెట్టి ఆ ఈ స్క్రూ పెట్టి టైట్ చేసినప్పుడు దాని కింద పడింది అనుకోండి, ఫుల్ టైట్ చేసేస్తే అక్కడ కట్ అయిపోయి బాడీ కట్ అయిపోద్ది. కనుక దీన్ని పెట్టేటప్పుడు పక్కకు జరిపి నీట్గా దానికి ఆ బోల్ట్ కిందకి రానికోకుండా దాన్ని నీట్గా పెట్టుకోండి, లోపల సైడ్కి వచ్చేటట్టు పెట్టుకోండి. ఎందుకంటే అది మళ్ళీ దానికి వందకు వచ్చింది అనుకోండి మనకు బాడీ కట్ అయిపోద్ది, టచ్ అయిపోయి అది చూడు. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా పెడుతున్నాం మేము కూడా. లోపలికి నెట్టేసి బాడీకి ఎక్కడ టచ్ అవుద్ది అని చెప్పేసి అక్కడ దాని కింద పడితే స్క్రూ కింద, ఎందుకంటే టైట్ చేస్తాం కదా భయ్యా, టైట్ చేసినప్పుడు ఏమవుతుందంటే అది కట్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని చెప్పేసి జాగ్రత్తగా లోపలికి నెట్టుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం పద్దాక మ్యాగ్నెట్ లోపల ఉంటుంది కాబట్టి పద్దాక మనం చూడడం దీన్ని, ఇంకేదైనా ప్రాబ్లం వచ్చింది లోపల కట్ అయిపోయి బాడీకి ఎర్త్ అయిపోయి ఇంకేదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి మనకి చూడడం, ఎందుకంటే ఇది బాగానే ఉంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం, ఇంకొక తండ్రులు ఉంటాం ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏం ప్రాబ్లం ఉంది, ఏం ప్రాబ్లం ఉందని. సో పద్దాక చూడడం కాబట్టి మనం పెట్టేటప్పుడే నీట్గా ఆ వైర్ అనేది లోపల సైడ్కి వెళ్ళేటట్టు బాడీకి టచ్ అవ్వకుండా ఉండేటట్టు పెట్టుకొని చేసుకోండి. పెట్టింది పెట్టిన కాడికి జాగ్రత్తగా ఆ లోపల సైడు దానికి టచ్ అవ్వకుండా పెట్టుకోండి. అందుకని దీనికి ఇంతసేపు ఇంత టైం పట్టింది దీన్ని. అందుకనే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూ చూపించట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ పెట్టేది కొంచెం జాగ్రత్త పెట్టుకుంటారనే ఉద్దేశంతో నేను దీన్ని ఇలాగ సేమ్ నేను ఎలా తీసాను వీడియో మీకు అలాగే చూపిస్తున్నాను, ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకుండా. ఎందుకంటే ఫాస్ట్ ఫార్వర్డ్ పెడితే ఒకసారి మిస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇది నేను మాత్రం నేను క్లియర్గా ఇదే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది పవర్తో ప్రాబ్లం కదా friends, power problems power problems ఉంటాయి కాబట్టి వీటిని చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం మర్చిపోతుంటాం, దీని గురించి ఆలోచించాం, అక్కడ పోయి తన్నుకులాడుతూ ఉంటాం, ఇంకా ఏమైంది ఇంకా ఏమైంది ఇంకా ఏమైంది అని. కరెక్ట్ చేసినప్పుడే కరెక్ట్గా పెట్టామనుకోండి మనకు కరెక్ట్గా వస్తే ఇంక ఇబ్బంది ఉండదు. లేదనుకోండి ఇక అప్పుడు ఆలోచిస్తాం, ఎందుకంటే మనం ముందే ఆలోచించుకుంటాం. ఎందుకంటే కరెక్ట్ మనం పెట్టేటప్పుడు వైర్లు కూడా బాడీకి టచ్ అవ్వకుండా కట్ అవ్వకుండా పెట్టాం కాబట్టి మనం ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఇంకప్పుడు వేరే చోటకి వెళ్ళిపోతాం మన మైండ్, ఇంకేం ప్రాబ్లం ఉంది, ఇంకెక్కడ ఏదైనా కాయిల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సిడిఐ ప్రాబ్లమా, సిడిఐ ప్రాబ్లమా లేకపోతే ఇంకే ప్రాబ్లమా అని చూస్తాం. అలాగే ఫ్రెండ్స్ ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మనం మ్యాగ్నెట్ వేసి బయట పెట్టినప్పుడు కొన్ని స్క్రూస్ కానీ బోల్ట్ కానీ వేస్తుంటాం. ఇలా కంపల్సరీగా నీట్గా పెట్టేటప్పుడు ఖచ్చితంగా తుడుచుకొని పెట్టండి. ఎందుకంటే దాంట్లో బోల్డ్లో నట్లో కనుక మ్యాగ్నెట్ కదా లోపలికి అతుక్కుపోయినాయి అనుకోండి, ఆ లోపలికి పోయి కాయిల్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇలా ఎందుకంటే ఆల్రెడీ నాకే జరిగినాయి, వేరే వాళ్ళు మా కుర్రోళ్ళు పెట్టినప్పుడు మా కుర్రోళ్ళు ఆ దాంట్లో బోల్ట్ పెట్టేసేసి మర్చిపోయి అట్లా క్లీన్ చేయకోకుండా లోపలికి పెట్టేయటం. అలా చేసినప్పుడు ఏమైంది, మొత్తం ఆ కాయిల్ అనేది మొత్తం ఖరాబ్ అయిపోయింది, మొత్తం ఎక్కడికక్కడ కట్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి కుర్రోళ్ళకి ఎప్పుడైనా నేను ఏం చెప్తానంటే ఆ మ్యాగ్నెట్ తీసినప్పుడు ఖచ్చితంగా పెట్టేటప్పుడు ఖచ్చితంగా నీట్గా క్లీన్ చేసి మాత్రమే చూసి క్లీన్ చేసి పెట్టండి అని చెప్పేసి అట్లాగే చెప్తున్నాను. సో అలాగే చేయాలి మీరు కూడా. మ్యాగ్నెట్ తీసినప్పుడు ఖచ్చితంగా నీట్గా క్లీన్ చేసి మాత్రమే పెట్టాలి. పెట్టకపోతే బై మిస్టేక్ దాంట్లో ఏ మ్యాగ్నెటో ఏ స్క్రూ ఏదైనా అతుకుపోయినంటే మాత్రం మనకి మొత్తం ఖరాబ్ అయిపోద్ది. సో అది టైట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పోయా మనం ఏం చేద్దామంటే కవర్ ఎక్కువ ఎక్కువకుండా ఇటు పక్క వచ్చేసి అసలు పవర్ చెక్ చేసుకుందాం. మళ్ళీ బ్యాటరీ సైడ్ వచ్చేసి పవర్ చెక్ చేసుకుందాం, ఎందుకంటే ఈ వైరే కదా మనం కనెక్ట్ చేసింది ఇందాక. సో దీన్ని మళ్ళీ మనకు కనెక్షన్ ఇచ్చేసేసి కనెక్షన్ ఇచ్చేసి పవర్ వస్తుందా లేదా, ఎంతవరకు వస్తుంది పవర్, కరెక్టా కాదా చెక్ చేసుకుందాం ఇప్పుడు. సో ఇప్పుడు పవర్ పవర్ కేబుల్ ఒకసారి మనం పక్క చెక్ చేసుకుందాం. దూరంగా పెట్టి చెక్ చేస్తే కూడా పటపటమని రావాలి సౌండ్. ఓకే, ఇది దూరంగా పెట్టినా కూడా వస్తుంది చూసారా. ఇప్పుడు ఇందాక అసలు మనం దూరంగా పెట్టినప్పుడు పవర్ రాలే మనకి, ఇది కొంచెం దూరంగా పెట్టినప్పుడు కూడా ఇప్పుడు స్పార్క్ వస్తుంది. సో అంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఇంకా స్టార్టింగ్ కాయిలే ప్రాబ్లం ఉందని అర్థం. చూడండి దూరంగా పెట్టినా కూడా వస్తుంది. సో ఇది ఇంకా ప్రాబ్లం లేదు. దీంతోపాటు మనం ఏం చేశానంటే ఫ్రెండ్స్, నేను ఇంకా కొత్తది అడాప్టర్ ప్లస్ కొత్త ప్లగ్ కూడా వేసేసాను. ఎందుకంటే ఇంకేమైనా ప్రాబ్లం వస్తే చెప్పలేం కదా, అందుకని చెప్పి దాంతోపాటు వేసేసాను నేను. చూసారా ఇప్పుడైతే ఇది పాత ప్లగ్ ఇది. సో ఈ పాత ప్లగ్కి అయితే పవర్ రావట్లేదు.
ఈ పాత ప్లగ్ తీసేసి కొత్త ప్లగ్ పెట్టేద్దాం. అడాప్టర్ కూడా తీసేసి కొత్త అడాప్టర్ వేసేసి కొత్త ప్లగ్ పెట్టేసేసాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలని చెప్పేసి అడాప్టరు ప్లస్ ఆ power coil, adapter, plug, spark plug రెండు తీసుకొచ్చాను. సో పవర్ అయితే దీనికి బాగానే వస్తుంది, దూరంగా పెట్టినా వస్తుంది, ఇంక ఇబ్బంది లేదు. సో మనం ఏం చేద్దామంటే కొత్త అడాప్టర్ వేసేసి కొత్త ప్లగ్ పెట్టేసి ఇచ్చేద్దాం కస్టమర్కి.
అడాప్టర్.
ఎందుకంటే పవర్ ప్రాబ్లం వచ్చింది కదా ఇందాక, ఊకే బండి ఊకే ఊకే ఆగిపోతుందని చెప్పి కస్టమర్లు కంప్లైంట్, వెళ్తుంటే రన్నింగ్లో ఆగిపోతుంది ఊకే, ఒక్కోసారి స్టార్ట్ అవ్వట్లేదు, కొట్టి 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 పిచ్చెక్కిపోతుందని చెప్పి చెప్తున్నారు. సో అందుకని చెప్పేసి మనం స్టార్టింగ్ కాయిల్ మార్చాము, ఇక్కడ వచ్చేసి ప్లగ్ అడాప్టర్ వేస్తున్నాము, మళ్ళీ కొత్తదే ప్లగ్ పెడుతున్నాము. సో ప్లగ్ పెట్టి కూడా ఒకసారి చెక్ చేసుకుందాం.
బాగా వస్తుంది.
సో ఈ ప్లగ్కి అయితే ఓకే, ఈ ప్లగ్కి అయితే సూపర్గా వస్తుంది పవరు, ఇబ్బంది ఏం లేదు.
బాగా వస్తుంది. అది
మీకు కూడా చూపిస్తా చూడండి. సో ఈ కెమెరా అంత క్లారిటీ కనిపించట్లేదు అనుకుంటున్నాను, సో కనపడుతుంది. సో ఇప్పుడైతే ఇబ్బంది ఏం లేదు. ఇది మళ్ళీ పాత పెట్టి చెక్ చేశాను.
ఇది సరిపోతుంది.
సో పవర్ అయితే దానికి రావట్లేదు. మీకు కొత్త ప్లగ్ పెట్టేసేసి స్టార్ట్ చేసేద్దాం ఇక బండిని.
సరిపోతుంది.
అదే ఫ్రెండ్స్ చెప్పాను కదా, ఈ వా ఈ పదిహేను రోజుల నుంచి కూడా నాకు సతాయించే బళ్ళే, పవర్ ప్రాబ్లం బళ్ళే వచ్చినాయి. ప్రతిదీ పవర్ ప్రాబ్లం, లేకపోతే యాక్సిలేటర్ రైజింగ్ అవటం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. సో ప్రతి దాని మీద నేను ఇంకా వీడియో చేసుకుంటూ వచ్చాను, ఎందుకంటే ఇది పవర్ ప్రాబ్లం కదా, సో మనకి అందరికీ తెలిసిద్ది ఈజీగా అనే ఉద్దేశంతో చేసుకుంటూ వచ్చాను. ఇది ఫ్రెండ్స్ చూసారుగా, బండి అయితే స్టార్ట్ అయిపోయింది, ఇబ్బంది లేదు ఇక. సో ఇంకా ఏం ప్రాబ్లం రాదనుకుంటున్నాను, కస్టమర్కి ఇచ్చేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తే రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు ఇంకా. సో మనం చేసింది అయితే hundred percent correct. Starting coil మార్చాము, స్పా హోల్డర్ ఇది దీన్ని వేసాము, ప్లగ్ ఒకటి వేసాము. ఇదైతే బండి అయితే మంచి నీట్గా స్టార్ట్ అయిపోతుంది, బండి అయితే ఆగట్లేదు, ఇప్పుడు బాగానే ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ మనం చేసింది కరెక్టే పవర్.